హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మేమైతే బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ గోవులు చూసారా ఎంత బాగున్నాయో, తల్లి బిడ్డ చక్కగా ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు మేము రాజమండ్రి వెళ్ళామండి. విక్కీకి బాగాలేదనమాట. సో వాడిని డాక్టర్ చూపిద్దాం అన్నట్టుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. నాకు మొక్కలంటే బాగా ఇష్టం అని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా వచ్చేటప్పుడైతే మా సైడు ఎక్కువగా నర్సరీలు ఉంటాయి కాబట్టి ఇంకా వచ్చేటప్పుడు ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా కానీ నేను వచ్చేటప్పుడు కంపల్సరిగా గార్డెన్ కావాల్సిన మొక్కలు తెచ్చుకోవడం నాకు హాబీ అనమాట. ఇంకా సో దాని గురించి వెళ్ళాను అనమాట. ఇక్కడ ఒక మొక్క చూపిస్తాను చూడండి. ఈ మొక్క ఎంత బాగుందో అసలు, పొత్తులు పొత్తుల్లా వేసినాయండి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ మొక్క పేరేంటో అడగలేదు కానీ నాకు చాలా బాగా నచ్చిందనమాట. సరే మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా ఈ వీడియో తీసి పెడుతున్నాను. నాకైతే ఇలా మొక్కలు చూసినా ఫ్లవర్స్ చూసినా చాలా ఆనందం వేస్తుందండి. మొత్తం మైమర్చిపోతానమాట. మీకు ఇలాంటి పిచ్చిగానే ఉందా? ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నేను అక్కడి నుంచి తెచ్చుకున్న ఒక మొక్క ఉందండి, అది ఇప్పటికి కాయలుగా మారిందనమాట. అదేంటంటే వాక్కాయ అనమాట. చూడండి ఎంత బాగా పండినాయో. దీన్ని ఇవి కాయలు వస్తున్నప్పుడు నాకు ప్రతి పూట దీన్ని చూసుకున్నప్పుడల్లా చాలా హ్యాపీ అనిపించేది అనమాట. కానీ నిజంగా చెప్పాలంటే అండి, చెర్రీస్ కాయలు అంటాం కదా, మనం బయట కొనుక్కుంటాం, చాలా రేట్ కూడా. ఇవి ఈ వాక్కాయలతోటే తయారు చేస్తారంటండి చెర్రీస్ పళ్ళు అయితే. ఇంకా ఇందులో ఇదైతే బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ బెనిఫిట్సే ఉన్నాయండి. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇవి పప్పులో వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇవి తినడం వల్ల ఏంటంటే కిడ్నీలో రాళ్ళు అవి పోతాయని పెద్దోళ్ళు చెప్తారు. అలాగే మూత్రనాళాలు ఉంటాయి కదండి, అవి కూడా శుభ్రపడతాయంట. ముఖ్యంగా ఏంటంటే మధుమేహం ఉన్న వాళ్ళకైతే బాగా వీటి ఔషధ గుణాలు చాలా మంచిగా పనిచేస్తాయంటండి. నాకు ఈ మొక్క తెచ్చుకున్నప్పుడు 1 ఇయర్ అయితే అసలు కాయలేదనమాట. ఇంకా ఎప్పుడు చూస్తానో ప్రతి గార్డెన్ చేసేవాళ్ళు కూడా చక్కగా కాయిస్తున్నారు కదా, నాకు ఎప్పుడు కాస్తాయా అనుకున్నాను. కానీ తెచ్చుకున్న 1.5 ఇయర్లోనే నాకు ఇన్ని పళ్ళు అయితే వచ్చినాయండి. నాకు ఇలాగా నా చేతులతో నేను పండించుకున్న మొక్కలు పూతొచ్చి కాయలు కాయడం, పువ్వులు పూయడం ఇవన్నీ కూడా నాకు చాలా ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో కూడా చాలా హ్యాపీనెస్ అయితే గార్డెనర్స్ ప్రతి ఒక్కరికి, నాకే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మన పిల్లలు చూడండి, మనం పెంచి పెద్ద చేసినప్పుడు వాళ్ళు ప్రయోజకులు అయినప్పుడు చక్కగా వాళ్ళు బాగున్నారంటే మొదటగా మనమే కదా హ్యాపీగా ఉంటాం. అలాగా ఈ పళ్ళు మొక్కల్ని పెంచుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే సెలవులు కదండి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, ఏదైనా చేసి పెట్టమని అడిగారనమాట. ఏం కావాలరా అంటే గోరుమిటీలు కావాలన్నారండి. ఆల్రెడీ నేను ఒకసారి షార్ట్ వీడియోలో గోరుమిటీలు చేసినప్పుడు షార్ట్ పెట్టానన్నమాట. అందులో చాలామంది కామెంట్ చేశారు, ఇవి ఎలా చేస్తున్నారో ఏంటో డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి. నాకు అప్పుడైతే ఇంకా చేసేసి వీడియో పెట్టేశాను కాబట్టి నేను మరలా వీడియో అప్పటి నుంచి గోరుమిటీలు అయితే చేయలేదండి. ఇంక ఈ రోజు అయితే గోరుమిటీలు చేస్తున్నాం కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్నట్టుగా పెడుతున్నాను. 1 కిలో అయితే మైదాపిండి తీసుకున్నామండి. ఒక 2 గుప్పిళ్ళు అయితే గోధుమ నూక వేసాం అనమాట, ఉప్మా నూక అంటాం కదా, అది వేసాం అనమాట. వేసిన తర్వాత నెయ్యి కాచిన నెయ్యి అయితే ఇందులో పోసేసి చక్కగా ఇలా ఉండలు లేకుండా మొత్తం పిండికంతా అది పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా మనం ఇలా కలిపిన తర్వాత సాధారణంగా అయితే ప్రతి ఒక్కళ్ళు నీళ్లు పోసి కలుపుతారనమాట ముద్ద అవడం కోసం. మేమైతే ఇప్పుడు పాలు పోసుకుంటామండి, పచ్చిపాలే. మనకి వతన పోయించుకుంటాం కదా ఆ పాలే. కావాలంటే ప్యాకెట్ పాలు కూడా వేసుకోవచ్చు, చిక్కగా ఉంటాయి. ఇలా పాలు వేసి మొత్తం వాటర్ అనేది వేయకుండా పాలతోనే ఇలా కలిపేస్తాం అనమాట. అయితే ఇలా చేస్తున్నప్పుడు మనకి మామూలుగా వాటర్తో కలిపి వేసామనుకోండి కొంచెం గట్టిస్తాయి అనమాట. ఇలా పాలు పోసుకుంటే చక్కగా మనం తినేటప్పుడు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అంటారు కదా, అలా ఉంటాయి అన్నమాట. గోరుమిటీలు అయితే చాలా టేస్ట్గా వస్తాయండి. ఇలా ముద్దగా కలిపేసిన తర్వాత ఈ ముద్దనైతే ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పావుగంట మూత పెట్టేసి ఒక పావుగంట పక్కన పెట్టిన తర్వాత మనం గోరుమిటీలను అయితే సిద్ధం చేసుకోవాలి. అయితే ఈ గోరుమిటీలు అనేది అందరికీ రావండి. ఇది చేయడం కూడా నాకైతే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఆ వంపు తీయడం అది ఒక ఆర్టే అనుకుంటాను నేనైతే. అందుకని ఎవరినైనా తెలిసిన వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకొని చేయించుకుంటాం అనమాట. పిల్లలు ఇంట్లో ఉంటే అందరికీ అమ్మో సెలవులు వస్తున్నాయా అనిపిస్తుంది కదా, మాకు కూడా అలాగే అనిపించిందండి ప్రతి ఇయర్. కానీ ఈ సంవత్సరం ఏంటంటే చాలా తొందరగా అయిపోయినాయా అనిపించినాయి. అస్సలు అమ్మో అప్పుడు సెలవులు అయిపోయినాయా, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలా అన్నట్టుగా వాళ్ళకి ఉంది, మాకు ఉందన్నమాట. ఏంటో ఈసారి అయితే రోజులు అలా గడిచిపోయినాయండి. చూసారా, ఒకసారి మీరు చూడండి, ఇలా ముద్దలుగా చేసుకుని అది ఇలా పెన్సిల్లా చేయాలన్నమాట, నొక్కుతూ పెన్సిల్లా చేయాలి. అప్పుడు దీన్ని గోరుతో ఇలా నెట్టుతూ చేస్తారు చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది అనమాట. అది నాకు ఎన్నిసార్లు చేయాలన్నా నాకైతే రాలేదు. ఇంత బాగా కరెక్ట్గా అన్ని వంపులు రావాలంటే కొంచెం ప్రాక్టీస్ ఉండాలండి. మనం ట్రై చేస్తే ఇది ఏదైనా సాధ్యమే కదా. చూసారా ఎంత బాగా వచ్చిందో, చక్కగా చేస్తున్నారు. ఇలా చేసి పక్కన పెట్టుకుని ఇంకా మొత్తం పిండి అంతా చేసిన తర్వాత ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. ఈ గోరుమిటీలు ఏంటంటే మనకి ఖర్చు పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదు. చక్కగా మనకి పిల్లలకు కూడా తినడానికి బాగా ఇష్టపడతారు. సో దాని గురించి కాకపోతే మైదా అని ఆలోచించాలన్నమాట. చాలామంది అయితే గోధుమ పిండితో కూడా చేసుకుంటారండి. ఆ ఒక రకమైన టేస్ట్ వస్తాయి, ఇవి ఒక రకమైన టేస్ట్ వస్తాయి. మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అన్నీ రెడీ చేసేసారు. ఇంకా ఆయిల్ పెట్టేసి వేపేస్తున్నాం అనమాట. ఇవన్నీ వేపుకుని పక్కన పెట్టిన తర్వాత మనం పంచదార పాకం పట్టాలండి. పంచదార అయితే మనకి అన్నీ లెక్కేనండి. మన కేజీ మైదాపిండి తీసుకుంటే కనుక 3/4 కేజీ పంచదార అయితే పడుతుంది అనమాట. అలాగే చాలామంది బెల్లంతో కూడా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఈరోజు పంచదారతో చేస్తున్నాము. సమ్మర్ వల్ల అయితే ఇంకా వీడియోస్ అయితే చాలా గ్యాప్ వచ్చేసిందండి. పిల్లలు ఇంట్లో ఉండడం, అలాగే మేము కూడా అటు ఇటు ఎక్కడికో చోటుకు వెళ్ళడం, పెళ్ళిళ్ళు, ఇంక ఇలాగా సరిపోయిందనమాట. వీడియోస్ చేయడానికైతే అస్సలు అవ్వలేదు. ఇంకా స్కూల్ రీఓపెన్ అయిపోతున్నాయి కాబట్టి ఇంక ఈసారి అయితే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే పెడతానండి. పెయింటింగ్ వీడియో కూడా రెడీగానే ఉంది. మళ్ళీ కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఇదిగో ఈ విధంగా అయితే ఇలాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పాకం అయితే పట్టేసుకోవాలండి. ఇలా 3/4 కేజీ అయితే పంచదార వేసుకున్నాం. ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకుని పాకం పట్టేయాలండి. మనకి పాకం మరీ ఎక్కువ ముద్రపాకం అయితే పట్టకూడదండి. తీగ పాకం కంటే కొంచెం వస్తే సరిపోద్ది అనమాట. మనకి డ్రై అవడం కోసమే కాబట్టి. చాలామంది ఏంటంటే పాకం ఇలా పట్టేసి ఇలాగ మనం రెడీ చేసుకున్న గోరుమిటీలు పైన ఇలా వేసేస్తారు. మేమైతే అలా ఏమండి, అలా అయితే ఒకదానికి పడద్దు ఒకదానికి పట్టదు కదా. ఇంకా ఈ పాకంలోనే ఇలా వేసి తీసేస్తే కనుక మనకు ప్రతి దానికి కూడా అన్నిటికీ ఈవెన్గా పడుతుందండి. ఇదిగోండి అన్నీ కూడా ఇలా వేసి పాకంలో తీసేసి ఇలా పక్కన పెట్టేసుకుంటే కనుక కాసేపు అయితే డ్రై అయిపోతాయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడద్ది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.